ప్రకాశం జిల్లాలో డిసెంబర్ 1 నుండి 8 వరకు 2026 ఆల్ ఇండియన్ టైగర్ ఎస్టిమేషన్ కార్యక్రమంలో భాగంగా వైల్డ్ లైఫ్ సెషన్స్ పూర్తి జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎఫ్డిపిటి నంద్యాల, డిడిపిటి మార్కాపురం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. మొదటి 3 రోజులు పులి, చిరుత పులి, రేసు కుక్క, ఎలుగుబంటి మొదలైన మాంసాహార జంతువుల సర్వే జరగనుంది. జంతువుల సంఖ్యను ప్రత్యక్షంగా పాదముద్రలు, మలుము, చెట్లపై గుర్తులు తదితర ఆధారాల ద్వారా సైంటిఫిక్ గా లెక్కించబడుతుంది. తర్వాత 3 రోజులు శాకాహార జంతువుల సర్వే నిర్వహణ, కలెక్టివ్ ఫీల్డ్ వర్క్ జరుగుతుంది. నాగార్జున సాగర్ టైగర్ రిజర్వాయర్ పరిధిలోని మార్కాపురం, గిద్దలూరు, నంద్యాల, ఆత్మకూరులోని 25 రేంజ్లలో అన్ని స్థాయి అధికారులు, ప్రొటెక్షన్ వాచర్స్ పాల్గొని ఉదయం 6 నుండి సుమారుగా 10 గంటల వరకు అడవుల్లో 5 కిలోమీటర్ల పైగా నడిచే విధంగా అడవి జంతువుల లెక్కింపు నిర్వహిస్తారు. నేడు గొట్టిపడియ బీట్లో గొట్టిపడియ చెరువు నుండి నూతులు రోడ్డు వరకు సుమారు 5.2 కిలోమీటర్ల దూరంలో మాంసాహార జంతువులు గణన చేయబడింది. ప్రాంతీయంగా జంతువుల సుస్థిరత, అడవి వ్యవస్థలో సమతుల్యత, రక్షణ మరియు భవిష్యత్తు మేనేజ్మెంట్ కోసం ఈ సర్వే అత్యంత కీలకంగా భావించబడుతోంది. కార్యక్రమంలో Markapuram FRO Pichireddy, Markapuram deputy RO Nagaraju పాల్గొన్నారు.